హలో హై ఫ్రెండ్స్, నా పేరు Suresh. ఈ వీడియో ఫుల్గా చూడండి. ఏంటంటే సంజన గారు వర్సెస్ భరణి గారు. భరణి గారు మధ్యలో 2 వీక్స్ బయటకు వెళ్ళి ఉండి ఎలిమినేట్ అయ్యి వచ్చిండు, లోపలికి మళ్ళీ రీఎంట్రీ. సంజన గారు ఫుల్గా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మంచిగా ఆడి నిలబెట్టుకొని ఆమె ఓటింగ్తో అన్నింటిలోతో మంచి ఆటలు ఆడుకుంటూ ఇంట్లో ఉండిపోయారు. అలాంటి ఆమెకు 0 ఇచ్చి బయటికి వెళ్ళొచ్చిన వానికి 50,000 పాయింట్లు ఇచ్చి దీనికి సపోర్ట్ ఎవరంటే తనుజ. తనుజ ముంచేదెవరు తేల్చేదెవరు అనే గేమ్లో నన్ను ఎవరు సపోర్ట్ చేయట్లేదు భరణి గారితో సహా అన్నట్లు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అనేసి ఆమె అనుకున్నది. కానీ ఈరోజు సంజన గారిని టార్గెట్ చేయడం డెమన్ పవన్ కానీ అండ్ తనుజ కానీ టార్గెట్ చేసి ఆమెకు 0 పాయింట్స్ వచ్చేలాగా చేశారు. బయట నుంచి వచ్చిన వానికేమో 50,000 పాయింట్లు, ఇంట్లో ఉండి సీజన్ మొత్తం ఇంట్లో ఉన్నది ఇప్పటివరకు, ఆమెకు 0 పాయింట్ ఎట్లుంటాయి అనేది నా డౌట్. మరి మీరు దీనికి మీకు ఇన్నాక మీరు ఏమనిపిస్తే దాన్ని కామెంట్ చేయండి. నేనేమంటున్నానంటే దీనికి 50,000కి సంజన గారే అర్హురాలు, భరణి గారు మాత్రం అర్హుడు గారు అనేసి నేను అంటున్నాను. దీనికి డెమాన్ పవన్ కూడా చెస్ ఆమెకంటే నేనే బెటరు అని అన్నాడు. సరే, ఆయన ఫస్ట్ నుంచి ఇప్పటివరకు ఉన్నాడు కాబట్టి బెటర్ అనుకోవచ్చు. కానీ భరణి గారు దేనికి బెటరు అనేది నాకు అర్థం కాలేదు. ఇంకొకటి వచ్చి సంజన గారికి సపోర్ట్ చేసింది ఒక ఇమాన్యుయల్ మాత్రమే ఓటేసిండ్రు, మిగతా వాళ్ళందరూ ఎవ్వరు వేయలేదు. కానీ మరి ఎందుకు వేయలేదు ఏంటి దీనికి అనేసి వీకెండ్లో నాగార్జున గారు మాట్లాడాలనేసి నేను అనుకుంటున్నా. ఓకే, తనుజకు మళ్ళీ అడగాలి, తనుజ ఎట్లా మాట్లాడుతుంది ఏందనేది. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.